హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, వీడియోలో ఇప్పుడిప్పుడే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఊహించని శుభవార్త చెప్పారండి. సంక్రాంతి కానుకగా రైతుల ఖాతాలలోకి డబ్బులైతే విడుదల చేస్తున్నారు. విడుదలకెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకుందాం. మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే దయచేసి ఈ వీడియో కింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరైనా రైతులు ఉంటే వాళ్ళకి వెంటనే షేర్ చేయండి. వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకొని హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి సంక్రాంతి కానుకనైతే అందజేస్తున్నారు. ధాన్యం సేకరణకు సీఎం 2006 కోట్ల రూపాయల నిధులను విడుదల చేశారు. దళారులు లేకుండా నేరుగా రైతుల ఖాతాలలోకి వీటిని జమ చేస్తున్నారు. మొత్తం 1,77,000 రైతుల ఖాతాలలోకి నగదును జమ చేశారు. ఇప్పటి వరకు 24.67 లక్షల మెట్రిక్ ధాన్యాన్ని టన్నులు సేకరించగా 4.09 లక్షల మంది రైతుల నుంచి ధాన్యాలు కొనుగోలు పూర్తయ్యాయని మంత్రి కారుమూరి నాగేశ్వరరావు వెల్లడించారు. రైతుల నుంచి ధాన్యం కొనుగోలుకు మొత్తం 5,000 కోట్లు చెల్లించామని, 21 రోజులలోపే వారి ఖాతాలకు నగదును జమ చేస్తున్నామని మంత్రి కారుమూరి అన్నారు. రాష్ట్రంలో ధాన్యం కొనుగోలు ప్రక్రియ చురుగ్గా సాగుతుందని, నూర్పిడి చేసిన వెంటనే రైతులకు రైతు భరోసా కేంద్రం సిబ్బంది నుంచి ధాన్యం సేకరించి మిల్లుకు తరలిస్తున్నారని, దీనికి విధానానికి సంబంధించినటువంటి డబ్బులను 21 రోజులలోపే జమ చేస్తున్నామని, ఆర్బీకేలకు తరలించిన ధాన్యానికి ఆపరేటర్లు వెంటనే రైతులకు చెందిన ఆధారు, బ్యాంక్ ఖాతా నెంబర్లను అప్లోడ్ చేసి కూపన్లు కూడా జారీ చేస్తున్నారన్నారు. దీనివల్ల రైతులకు సకాలంలో వారి యొక్క వ్యక్తిగత ఖాతాలకు నగదు జమ అవుతుంది. గత ఏడాది డిసెంబరు మొదటి వారంలో మీచాంగ్ తుఫాను ముంచుకురావడంతో ప్రభుత్వం అప్రమత్తమైంది. ధాన్యాన్ని కొనుగోలు చేసి తక్షణమే తరలించేలా ఏర్పాట్లు కూడా పూర్తి చేసింది. నూర్పుడు చేసి ఆరబోతకు వచ్చిన ప్రతి ధాన్యాన్ని కొనుగోలు చేసింది. తుఫాను ప్రభావంతో ఆన్లైన్ విధానానికి బదులుగా ఆఫ్లైన్ విధానంలో ప్రత్యేక ఎంట్రీ ద్వారా ధాన్యాన్ని సేకరించింది. ఈ విధంగా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం సంక్రాంతి కానుకగా రైతుల ఖాతాలలోకి ఈ యొక్క ధాన్యాలకు సంబంధించిన డబ్బులు అయితే వేస్తున్నారండి. అలాగే వీటితో పాటుగా పంట నష్ట పరిహారాన్ని కూడా సంక్రాంతికంతా కూడా అందరి ఖాతాలలోకి అయితే వేసేలాగున ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్లు ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి తెలిపారు. సో ఫ్రెండ్స్, ఇదండి ఇప్పుడిప్పుడే రైతులకు వచ్చినటువంటి శుభవార్త. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.